మనకు సమరం అనిపించినప్పుడు మనకు తెలియకుండానే కాళ్ళు చేతులు కదులుతూనే ఉంటాయి. అసొంటి వాళ్ళకి ఏదైనా పాట పెట్టిండ్రు అనుకో నా సామి రంగా మస్తుగా ఆడబుద్ధి అవుతుంది. కానీ ఎంతసేపు అని ఆడతాను చెప్పుర్రి? మా అంటే ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అంత కాదంటే ఓ ఇరవై నిమిషాలు. బరాత్రి అయితే జర జర రిమ్మ మీద ఉంటే ఓ గంట రెండు గంటలు ఎగురుతారు, అంతేనా కాదా? అసొంటిది ఒక ఆయన ఇరాం లేకుండా ఎన్ని గంటలు ఎగిరిండ్రో చూడుర్రి.
ఇగో ఇదివరదాకా చెప్పిన అన్న గీ అన్ననే, పేరు బొమ్మిడి నరేష్ కుమారు, ఊరు Jagtial. అయితే భక్త రామదాసుకు రాముడంటే ఎంత పాయిరమో గీ అన్నకు రామదాసు కీర్తనలంటే గంతే పాయిరం. ఈ నరేష్ అన్న ఏడ ఆటల పోటీలు పెట్టినా తప్పకుండా అడిగిపోయి డాన్స్ చేసి ఏదో ఓ తీర్లా పేరు తెచ్చుకుంటాడు. అయితే ఈడ అసలు ముచ్చట ఏందంటే ఈ అన్న కాలికి గజ్జగట్టి కూచిపూడి ఆడిందంటే టైం ముఖమే యాదికి రాదు. అగో ఆ తీర్ల అలసిపోకుండా యాళ్లను మరిచిపోయి ఆడతాడట గీ అన్న. నిజామాబాద్ జిల్లాల భారతముని జయంతి ఉత్సవాలల్లా పదమూడు గంటలు ఇరాం లేకుండా డాన్స్ చేసిండు గీ నరేష్ అన్న. పొద్దుగాల ఐదు గంటలకు షురూ చేస్తే పొద్దుగుకి ఆరు గంటల దాకా డాన్స్ చేసిండు ఈ నాట్య సామ్రాట్ నరేషు. గిట్లా అన్న చేసుడు ఇయాల కొత్తేం కాదు, చాలా సార్లు ఇట్లా కూచిపూడి ఆటలాడి రికార్డులు కొట్టిండు. అయితే సర్కారోలేమన్నా ఆసరైతే వచ్చే దినాలల్లా దునియంతా తిరుక్కుంటా రామదాసు కీర్తనల మీద డాన్స్ చేసి మంచి పేరు తెస్తా అని కోరుతున్నాడు అన్న. అయితమే గాని మస్తు చేసిండు కదా అన్న డాన్సు.
దశరథ రామ దయగల పరమేశి.